విజయదశమి పండుగ మనందరి జీవితాల్లో ఆనందం తీసుకురావాలని విమ్స్ డైరెక్టర్ కె రాంబాబు ఆకాంక్షించారు. ఏపీ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్, ఏపీ బ్రాడ్కాస్ట్ జర్నలిస్టుల association, AP small and medium news papers అసోసియేషన్ల సంయుక్త ఆధ్వర్యంలో
విశాఖలోని అల్లూరి విజ్ఞాన కేంద్రంలో జర్నలిస్టుల దసరా పండుగ సంబరాలు అంబరాన్నంటాయి. కార్యక్రమంలో పాల్గొన్న రాంబాబు మాట్లాడుతూ సమాజంలో జర్నలిస్టులు నిత్యం పని ఒత్తిడిలో ఉంటూ విశ్రాంతి లేని బిజీ జీవితం గడుపుతున్నారని, వారికి వారి కుటుంబాలకు పర్వదినాల సందర్భంగా ఆహ్లాదం, ఆనందం కలిగించేందుకు సాంస్కృతిక వినోద కార్యక్రమాలు దోహదం చేస్తాయన్నారు. జర్నలిస్టుల ఆరోగ్య సమస్యల బారిన పడకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు. విమ్స్లో జర్నలిస్టులకు పూర్తి స్థాయిలో ఉచిత సేవలు నిరంతరం అందిస్తామన్నారు. ఏపీ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జి ఆంజనేయులు, జాతీయ జర్నలిస్టుల సంఘ కార్యదర్శి గంట్ల శ్రీనుబాబు, నగర అధ్యక్షుడు పోతు మహంతి నారాయణ మాట్లాడారు. విజయదశమి పర్వదినంతో ప్రతి ఒక్కరూ మరింత ఉన్నతంగా ఉండాలని వీరు ఆకాంక్షించారు. జర్నలిస్టుల జీవిత లక్ష్యమైన ఇండ్ల స్థలాల సాధన కోసం ప్రభుత్వ పెద్దలను పలుమారు కలిసి విన్నవించామన్నారు. అది త్వరలోనే కూటమి ప్రభుత్వం ద్వారా సిద్ధిస్తుందని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. దసరా సంబరాల కార్యక్రమంలో ప్రదర్శించిన సంగీత, సాహిత్య, నృత్య ప్రదర్శనలు ఆహుతులను అలరించాయి. మధ్యాహ్న విందు అనంతరం స్వీట్ ప్యాకెట్స్ పంపిణీ చేశారు. మహిళలందరికీ చీరలు పంపిణీ చేశారు. అర్బన్ యూనిట్ ప్రధాన కార్యదర్శి G Srinivasarao, AP broadcast journalist association president Eroth Eswararao, కార్యదర్శి మదన్, జర్నలిస్టుల federation deputy general secretary A Sambasivarao, organising secretary D Ravikumar, Pitani Prasad, photo journalist association అధ్యక్షులు Y Ramakrishna, AP small and medium news papers association అధ్యక్షులు జగన్మోహన్, కార్యదర్శి శ్రీనివాసరావు, వివిధ కార్యవర్గాల ప్రతినిధులు పాల్గొన్నారు.
లైన్ ఎక్కువైపోయింది కాబట్టి ఈ దసరా వేడుకలను సంయుక్తంగా నిర్వహించుకుంటూ వస్తున్నాం. ప్రత్యేకంగా చెడుపై మంచి సాధించిన ఒక గొప్ప విజయం మీకు తెలుసు. విజయదశమికున్న ప్రఖ్యాతులు కానీ ఎంతెంత ఇది ఉందో, ఎంతోమంది శ్రీరాముడు కూడా సీతాదేవిని రక్షించారు. అందరికీ నమస్కారం. జర్నలిస్టులకు వారి కుటుంబ సభ్యులకు కూడా విజయదశమి పర్వదిన శుభాకాంక్షలు. మరి దసరా అంటేనే చెడుపై మంచి సాధించే విజయం. అటువంటి పండుగను పురస్కరించుకొని ప్రతి ఏటా మాదిరిగానే ఈ ఏడాది కూడా AndhraPradesh వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్, ఏపీ బ్రాడ్కాస్ట్ జర్నలిస్టుల association, AP small and medium news papers association సంయుక్తంగా కూడా ఈరోజు విశాఖపట్నం అల్లూరి విజ్ఞాన కేంద్రంలో దసరా సంబరాల పేరిట అతిపెద్ద మహోత్సవాన్ని నిర్వహిస్తున్నాం. ఇందులో భాగంగానే ఉదయం నుంచి కూడా అల్పాహారంతో కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. అనంతరం సాంస్కృతిక పసంద్ అన్నమాట. అనేక సంస్థలతో కూడిన ఒక 3-4 సంస్థలతో కూడిన సాంస్కృతిక సంబరాలన్నీ కూడా నిర్వహిస్తున్నాం. ప్రత్యేకంగా విజయదశమి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈ క్లాసికల్ డాన్సులు అన్నీ కూడా ప్రదర్శించడం జరుగుతుంది. మరి ఆ దుర్గామాతకు సంబంధించిన అనేక ప్రదర్శనలు ఇక్కడికి హాజరైన వారిని అందరినీ కూడా ఎంతో అంబరాన్ని తాకేలా కనువిందు చేసే, మరి అదేవిధంగా మేము వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్ తరపున ప్రత్యేకంగా జర్నలిస్టులకి ప్రభుత్వ పరంగా సంక్రమించే పథకాల అమలుకు మా వంతు కృషి చేస్తాం. మా పరిధి మేరకు మాత్రమే మేము సాయం చేస్తాం. మేము ప్రభుత్వం ఇవ్వలేని మేము ఇస్తామని చెప్పలేం. అలాగే ప్రభుత్వ పరంగా సంక్రమించే పథకాలు అమలు చేయడంతో పాటు మరి పండుగలు కూడా, కొన్ని పండుగలు కూడా మేము ప్రతి ఏటా కూడా క్రమం తప్పకుండా నిర్వహిస్తున్నాం. అందులో భాగంగానే ఉగాది పర్వదినం, అలాగే విజయదశమి కూడా ప్రతి ఏటా కూడా ఫెడరేషన్ చాలా కాలం నుంచి నిర్వహిస్తూ వస్తుంది. మరి అందులో భాగంగానే ఈ ఏడాది కూడా ప్రతి ఒక్క జర్నలిస్టు కూడా అందరూ కూడా బాగుండాలి, అందులో మనం ఉండాలనే సంకల్పంతో సమాజానికి నిరంతరం సేవలు అందించే జర్నలిస్టులు వారి కుటుంబ సభ్యులు కూడా విజయదశమి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో రాష్ట్ర ప్రభుత్వం మన జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా ఒక మంచి శుభవార్త తెలియజేయాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే గత రెండు ప్రభుత్వాల నుంచి కూడా జర్నలిస్టులకు ఇల్లు కానీ ఇళ్ల స్థలాలు కానీ ఇస్తామని చెప్పేసి ప్రకటిస్తూ వస్తుంది, కానీ ఆచరణలో అమలు కావడం లేదు. రెండుసార్లు కూడా దరఖాస్తులు ఇచ్చున్నాం. ఈసారైనా కూటమి ప్రభుత్వం మరి మనందరికీ కూడా భరోసా కల్పిస్తూ అందరికీ కూడా ఇళ్ల స్థలాలు కేటాయించాలని, అలాగే ఇప్పుడు ఈ నెలాఖరు తర్వాత కొత్త అక్రిడేషన్ వస్తుంది, అందులో కూడా సంఘాలకు ప్రాతినిధ్యం కల్పించాలని, మరి వివిధ ప్రభుత్వం ద్వారా విభిన్న వర్గాలకు ఏవైతే పథకాలు అమలవుతున్నాయో అవి కూడా జర్నలిస్టులకు అమలు చేయాలని మరి కోరుకుంటూ మా పరిధి మేరకు మేము కృషి చేస్తామని తెలియజేసుకుంటూ ఈ దసరా సంబరాల్లో పాల్గొన్న మిత్రులందరికీ కూడా పేరు పేరున మా యూనియన్ నాయకులకు, ఇక్కడికి హాజరైన జర్నలిస్టులు, వారి కుటుంబ సభ్యులకు కూడా అందరూ బాగుండాలి, విజయదశమి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
దసరా సంబరాలు నిర్వహిస్తున్న సందర్భాన్ని పురస్కరించుకొని ఇక్కడికి వచ్చాను. జర్నలిస్టులు, రాష్ట్రంలో ఉండే జర్నలిస్టులందరికీ, ప్రింట్, ఎలక్ట్రానిక్, బ్రాడ్కాస్ట్ media జర్నలిస్టులు అందరికీ కూడా ఫెడరేషన్ తరఫున దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఈవేళ కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మళ్ళీ మనం కొత్తగా మొదలెట్టే పరిస్థితి వచ్చింది. మనకున్న అది ఇళ్ల స్థలాల సమస్య కానివ్వండి, లేకుంటే పెన్షను, లేదు పత్రికల మనుగడకు వచ్చినటువంటి ఇబ్బంది, లేకపోతే media కు వచ్చినటువంటి ఇబ్బందుల నుంచి బయటపడడానికి మనం చేసేటువంటి ప్రయత్నంలో భాగంగా ఇవన్నీ కూడా మళ్ళీ కొత్త ప్రభుత్వం రావడంతో మళ్ళీ మొదలెట్టుకునే పరిస్థితి వచ్చింది. ఇందులో భాగంగా మనం సమాచార శాఖ మంత్రి పార్థసారథి గారితో మాట్లాడాం. అయ్యా, మాకున్న సమస్యల్ని మీకు నివేదించడానికి మాకు కొంత సమయం ఇవ్వండి అని. 16వ తేదీ, ఈ అక్టోబర్ 16వ తేదీ నాడు ఆయన ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఇష్టాగోష్ఠి సమావేశం నిర్వహిస్తే దానికి హాజరవుతారని చెప్పారు. ఈ 16వ తేదీ నాడు మనం జర్నలిస్టులుగా మనకుండే సమస్యల్ని వాళ్ళ ముందు పెట్టాలని, ఆ రోజు రాష్ట్రంలో ఉండే ఫెడరేషన్ నాయకత్వం మొత్తాన్ని కూడా విజయవాడ పిలుస్తున్నాం. వాళ్ళందరి సమక్షంలో మనం రాష్ట్రంలో రాష్ట్ర సంఘంగా మేము చెప్పేదే కాకుండా జిల్లాల నుంచి ఉన్నటువంటి సమస్యల ప్రస్తావన కూడా చేసేందుకు ఆ అవకాశాన్ని వినియోగించుకోవాలనుకుంటున్నాం. ఎందుకంటే ఇళ్ల స్థలాలకు సంబంధించి ఇప్పుడు అప్పుడే సమస్య మొదలైంది. సమస్య ఎందుకు మొదలైంది అంటున్నానంటే, అది పోయిన ప్రభుత్వం ఒక 3 సెంట్లు ఇస్తాను అని ఒక జీవో ఇచ్చింది. మన అప్లికేషన్లు కాల్ఫర్ చేశారు, అప్లికేషన్లు తీసుకున్నారు. మరి ఇప్పుడున్న కొత్తగా వచ్చిన వాళ్ళు మేము ఇల్లు కట్టించేస్తామని ముందే ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఈ స్టేట్మెంట్ ఇవ్వడం మూలంగా మాకు కొన్ని అనుమానాలు వచ్చినాయి. ఎందుకంటే పాత జీవో రద్దయి దాని స్థానంలో కొత్తగా మళ్ళీ ఆలోచన చేస్తారా, లేకుంటే దాని కంటిన్యూషన్గా దానికి అదనంగా ఇప్పుడు ఇంకా అక్రిడేషన్ రావాల్సిన వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా కలిపి ఇచ్చి వీళ్ళందరికీ కలిపి స్థలమే కాకుండా ఇల్లు కూడా కట్టించిస్తారా, దానికి పద్ధతి ప్రాతిపదిక ఏమిటి? ఇల్లు కట్టించివ్వడము అంటే చిన్న విషయం కాదు, చాలా పెద్ద విషయం. కట్టించిస్తే సంతోషం, అంటే అప్పుగా కట్టించిస్తారా, లేకుంటే దానిలో సబ్సిడీ ఇస్తారా, లేకపోతే మనమేమన్నా కట్టాలా, లేకుంటే ఏం చేయాలా అనేది, అంటే ఇది క్లారిటీ కొంచెం రావాల్సి ఉన్నది. అంటే మనం మళ్ళీ ఆ డైలమా వదులుచుకోవాలి అంటే ముందు ఇలాంటి సమస్యను కూడా మనం ముందు పెట్టాలి. దాంతోపాటుగా ఇవాళ పెన్షన్కు సంబంధించి ఇవాళ దేశంలో 13 రాష్ట్రాల్లో జర్నలిస్టులకు పెన్షన్ ఇస్తూ ఉన్నారు, వృద్ధాప్య జర్నలిస్టులకు. మనం చాలా ఏళ్లుగా అడుగుతూ ఉన్నాం, అది తెగడం లేదు. ఇప్పుడు ఆ సమస్య కూడా పరిష్కారం కావాలని మనం కోరుకుంటా ఉన్నాం. కాబట్టి వీటితో పాటు media కమిషన్ వేయాలనేది మన ప్రధానమైన డిమాండ్. ఈ అన్ని సమస్యల్ని పరిష్కారం చేయడానికి media కమిషన్ వేయమని అడుగుతున్నాం. చూద్దాం దాన్ని ఏ మేరకు పరిష్కారం అవుతాయని.